ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ తొందరగా నేను చెప్పేది వినమ్మా. నిన్ను వెంటాడుతున్న బాధల్ని ఇప్పుడే తొలగించేస్తాను. ఆలస్యం చేయకుండా ఈ శుక్రవారం రోజున ఈ Durgamma talli చెప్పే తీయటి శుభవార్త వినుతల్లి అనైతే మన Durgamma talli మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారు, అమ్మవారి మాటలను తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ ఇది వరకు ఏమున్నా లేకున్నా నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా. నీ దగ్గర ఒక రకమైన సంతోషం, ప్రశాంతత, ఆనందం అనేది ఉండేది. ఎలాంటి దిగులు, అలజడి ఏమీ లేకుండా ఆనందంగా ప్రశాంతంగా ఉండేదానివి. నీ సుఖమైన జీవితం మేఘంలా ఇప్పుడు తొలగిపోయింది. కారు మబ్బుల్లాంటి బాధలు నిన్ను చుట్టుకున్నాయి. కష్టమైన రోజుల్లో గడుపుతున్నావు. నిన్ను ఇప్పుడు కొన్ని కష్టాలు అనేవి కట్టిపడేశాయి కదా. నీ మనసులో సంకోచం, అలజడి, రాత్రుళ్ళు ప్రశాంతమైన నిద్ర లేకపోవటం, ఎంతో బాధపడిపోతున్నావు. కన్నీరు దారల్లా కారుస్తూ గుండెల్లో భారాన్ని మోస్తున్నావు. నాకు మంచి రోజులు రావా అని ఎదురు చూస్తున్నావు. మంచి రోజుల కోసం ఎదురు చూస్తున్నావు. నాకు మాత్రమే ఎందుకు ఇలా చెడ్డగా అవుతుంది అని ఆలోచిస్తూ ఎక్కడ నేను తప్పు చేశాను అని నువ్వు ఆలోచిస్తూనే ఉన్నావు. కానీ నాకు తెలిసి ఏ తప్పు చేయలేదు, ఎందుకు ఎన్ని బాధలు అనుభవిస్తున్నాను అని నీకు నువ్వే ప్రశ్న వేసుకుంటున్నావు. దుర్గమ్మ, ఈ కష్టాల నుంచి నాకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది అని ఈ తల్లిని ఆరా తీస్తున్నావు. ఎందుకు నాకు అంతా చెడుగానే ఉంటుంది, చెడు అనుభవంగానే జరుగుతుంది. నమ్మిన వారు మోసం చేశారు. అందరితోనూ నేను న్యాయంగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను, కానీ నన్ను మాత్రం నమ్మించి మోసం చేస్తున్నారు అని ఇలా ఎన్నో ప్రశ్నలతోటి నీ మనసులో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నావు. వెలుతురు ఉన్నప్పుడే నీ కళ్ళు మసకగా అయిపోతున్నాయి. ఎందుకో తెలుసా? పట్ట పగలే నీకు అంతా కూడా చీకటిగా అయిపోతుంది. ఎందుకంటే నీ కళ్ళ నిండా కూడా కన్నీటితో నిండిపోయింది. కష్టంతో వచ్చిన ఆ కన్నీరు వలన నువ్వు వెలుతురిని చూడలేకపోతున్నావు. సంతోషం అనే మాటే లేకుండా దుఃఖంతోనే నీ మనసు మగ్గిపోతుంది. మొత్తానికి నిన్ను నువ్వుగా లేవు తల్లి. నీకు నువ్వుగా ఎప్పుడు అవుతావో నీకే తెలియదు. దిగులు పడకుండా ఇప్పుడు ఈ అమ్మ చెప్పేది విను తల్లి. కొన్ని విషయాలు నీకు చెప్పే తీరాలి. నీ భవిష్యత్తు మీద నీకు ఆశ కలగాలి. ఇప్పుడు ఉన్న ఈ కష్టాలు తొలగుతాయి అనే నమ్మకం నీకు కలగాలి.
ముందు ఈ తల్లి మీద నీకు నమ్మకం ఉంది, కానీ నీ మీదే నీకు నమ్మకం లేకుండా పోయింది. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకుని ధైర్యపరుచుకోవాలి. ఇప్పుడు నీకు అంతా మంచిగా లేదు, కానీ రాబోయే కాలమంతా కూడా నీకు మంచిగా ఉంటుందమ్మా. ప్రతిదానికి కూడా ఒక ముగింపు ఉంటుంది కదా. కాబట్టి దేనికి కూడా నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఎలా ఉంటుందో, ప్రతి దానికి ముగింపు ఎలా ఉంటుందో, ఇక్కడ నీ యొక్క కష్టానికి కూడా కడతీర్పు అనేది ఉంటుందమ్మా. ఇక్కడ ఏదీ కూడా నిరంతరం లేనప్పుడు నీకు వచ్చిన కష్టాలు, మసకబారిన కన్నీరు ఇవన్నీ నిరంతరంగా ఉంటాయి అని ఎలా అనుకుంటున్నావమ్మా? అన్నీ మారుతాయి, తప్పకుండా మారుతాయి. మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది అక్షర సత్యం. ఎంతో మంచి మనసున్న బిడ్డవి. ఇక నీ కష్టాలు తీరిపోయి ఎంతో ఆనందంగా ఉంటావు. ఇప్పుడు నీ కష్టం చూసి నువ్వు బాధపడినా రేపు నీ ఆనందం చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నాకు మంచి రోజులు వచ్చాయి అని ఎంతో సంబరపడిపోతావు. కానీ చెడ్డవారు మాత్రం ప్రస్తుతానికి సుఖంగా ఉండవచ్చు, కానీ వారు చేసిన పాపానికి తప్పకుండా కష్టమైన రోజులు ఎదుర్కొంటారు. అన్ని రోజులు కూడా నిలకడగా ఉండవు కదమ్మా. కాబట్టి ఈ రోజు నుంచి కష్టాన్ని ఇష్టంగా చేసుకో. దేనినైనా ఎదిరించి నిలబడు. మంచివారు, న్యాయబద్ధంగా ఉండేవారు నిజంగా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఎందుకంటే వారికి దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. నువ్వు నిజాయితీ గల బిడ్డవి, అందుకే అమ్మ అనుగ్రహం నీకు కలిగింది. అతి త్వరలో ఈ బాధల నుంచి నిన్ను విముక్తి చేస్తాను. ఏది చేసినా సరే ధైర్యంగా చెయ్యి. నీకు కావలసిందేమిటో నీకు తెలుసు కదా. అలాంటప్పుడు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ పనులను నువ్వు నిర్విఘ్నంగా చెయ్యి. నీకు పక్క బలంగా ఈ తల్లిని ఉంటాను. ఏది చేసినా ధైర్యంగా చెయ్యి. నీకు కావాల్సింది నేను ఇస్తానమ్మా. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నీలో నన్ను చూసుకోగలవు. దుర్గమ్మ అని నువ్వు తలుచుకుంటే నా రూపం నీ కళ్ళల్లో కనిపిస్తుంది. పూజగదిలో దీపారాధన చేసినప్పుడు ఆ దీపం వెలుగులో నా రూపం కనిపిస్తుంది. ఏదో ఒక రూపంలో నా మాట, నా పలుకులు అన్నీ కూడా నీకు వినిపిస్తాయి. అంటే నా అనుగ్రహం నీకు ఉన్నట్టే కదమ్మా. ఒక్క క్షణం నా వైపు చూడు. సర్వం నేనే అయ్యి నీకు కనిపిస్తాను. అంతా ఈ తల్లి మయంగా నీకు అనిపిస్తుంది. దేని గురించి ఎవరి గురించి ఆలోచించకుండా నీ పని నువ్వు చేసుకో తల్లి. మిగిలినది ఈ తల్లి నేను నీకు చేస్తాను. నీకు ఎటువంటి చెడు అనేది దరికి చేరకుండా నేను తరిమి కొడతానమ్మా. నిన్ను ఎవరైతే లెక్కలో పెట్టుకోకుండా ఉంటారో వారే ఆశ్చర్యపడేలా నీ ఎదుగుదల అనేది ఉంటుంది. నువ్వు కోరుకునే ప్రశాంతమైన జీవితం తప్పకుండా నీకు అందిస్తాను. అంతవరకు నువ్వు అలసిపోకు. నేను ఎప్పుడూ కూడా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను బిడ్డ.
నా భక్తునివైన నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. నా బిడ్డవైన నిన్ను ఎవరి దగ్గర తక్కువ కానివ్వను. నీ జీవితం ఎవరి సొంతమూ కాదు, నీకే సొంతం. నీ జీవితం నీది. కాబట్టి నీ జీవితం మంచిగా ఉండాలి అంటే ముందు నువ్వు ధైర్యంగా ఉండాలి. నీకు వచ్చిన మసకబారిన ఆ మేఘం లాంటి, కారు మబ్బు లాంటి ఆ చీకటిని నువ్వు వదిలి బయటికి రావాలి. నీ ఆలోచన ఆ కారు మబ్బులాంటి ఆలోచన నుండి బయటికి రావాలి. నాకు ఏమీ కాదు, నాకు దుర్గమ్మ ఉంది, నాకు అంతా మంచిగానే ఉంటుంది, ఈ యొక్క కష్టాన్ని నేను ఎదుర్కొంటాను అని ధైర్యంగా ఆ మేఘాన్ని తప్పించుకునిరా. మంచి వెలుతురు నీకు కనిపిస్తుందమ్మా. స్వచ్ఛమైన నీ జీవితం నువ్వే కళ్ళారా చూడగలుగుతావు. నీ ప్రతి పనిలో ఆదరణగా నేను ఉంటాను. నీ ప్రతి పనులు కూడా సులువుగా అయ్యేందుకు ఈ తల్లి నీకు తోడుగా ఉంటాను. నువ్వు దేనికోసమైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా జరిపిస్తాను. పెళ్ళి, పిల్లలు, వ్యాపారం, డబ్బు అని ఇలా నీ కోరిక ఏదైనా సరే ఆశ అనేది పడుతున్నావు కదా, ఆ ఆశ తీరాలి అని ఎదురు చూస్తున్నావు కదా, అది నీకు అనుకూలంగా మంచిగా ఉంటుంది. ఒక్క విషయం బిడ్డ, నీలోని భయాన్ని విసిరేసి ఆత్మస్థైర్యాన్ని పెంచుకో. ఏదైనా చేయాలి అని నువ్వు ఆశ పెట్టుకో. జీవితంలో అందరిలా బతకాలి అని నువ్వు ఆశపడుతున్నావు కదా, నీ తల్లి చెప్పినట్టుగా అంతా కూడా నువ్వు అనుకున్నట్లుగానే సవ్యంగా జరుగుతుందమ్మా. నీ యొక్క మంచి గుణానికి అంతా మంచి జరుగుతుంది. ఏదీ కూడా నీకు కొదవ లేకుండా తప్పకుండా నీకు అన్నీ అందుతాయి. నీ మనసు అనేది స్వచ్ఛంగా ఉంటుంది. కానీ తల్లి, నీకు కొంచెం తొందరపాటు ఎక్కువ. ఆ తొందరపాటు వలన ఆవేశంతో అమితంగా నిర్ణయం తీసేసుకుంటావు. ఇప్పుడు నాకు కష్టం, నేనేం చేయాలి అని ఆందోళన పడిపోతావు. ఆనందంగా ఉన్నప్పుడు వెంటనే ఆనందపడిపోయి అందరితో పంచేసుకుంటావు. దిగులు వచ్చినప్పుడు ఒంటరిగా కూర్చుని నాకేంటి ఈ కర్మ అని బాధపడతావు. అలా ఎప్పుడూ కూడా ఉండకూడదమ్మా. అన్ని సందర్భాలను కూడా నువ్వు పక్వంగా తీసుకోవాలి. అప్పుడే నువ్వు ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఆ మనపక్వం నీలో రావాలి అంటే నీలో ఆలోచనలు మారాలి. నీ ఆలోచనలు అన్నీ కూడా నీకు అనుకూలంగా, సానుకూలంగా మారాలి. భక్తి అనేది నాపైన ఎలా ఉందో నీ యొక్క జీవితం మీద నీకు నమ్మకం అనేది ఉండాలి. నీ మీద నమ్మకం అనేది పెంచుకోవాలి. అప్పుడే నీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. నీ కోరిక అనేది తీరుతుంది. నువ్వు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయమ్మా. ఇది దైవ నిర్ణయమని నేనే చెబుతున్నాను కదమ్మా. ఈ దుర్గమ్మ నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఇంత ధైర్యమైన మాటలు నీకు నూరు పోస్తున్నాను అంటే నీకంటే అదృష్టవంతులు ఎవరుంటారమ్మా. కాబట్టి నువ్వు అదృష్టమైన బిడ్డవి. ప్రతిక్షణము నా రూపాన్ని నీ మనసులో నింపుకుని నా నామాన్ని జపించే నీకు మంచి జరగకుండా మరేం జరుగుతుంది చెప్పు తల్లి.
చెడు అనేది నీ పక్కకి రాకుండా అంతా కూడా నీకు మంచిగానే ఉంటుంది. నీ జీవితంలో నేను నీకు రక్షణగా ఉంటాను. ఈ దుర్గమ్మని కలిసిన వారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఓటమిని ఎరగరు. ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఈ తల్లి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుందమ్మా. ఈ తల్లి ఉండగా నీకు భయమెందుకు? సంతోషంగా ఉండు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.